లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మసిరాకి వెళ్లాం కానీ ఫ్రెండ్స్ అందరూ మిస్ అయిపోయామని, దాని కంటిన్యూషన్ అనమాట. మధ్యలో కొన్ని వీడియోస్ అయితే వేరే అప్లోడ్ చేయాల్సి వచ్చింది, అందుకనేసి కంటిన్యూ చేయలేకపోయాను. ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను ఎలా అసలు మిస్ అయ్యామో చూడండి. యాక్చువల్లీ ఒక 5 ఫ్యామిలీస్ అయితే బయలుదేరాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మసిరాకి వెళ్దాం అనేసి వచ్చాము. ఎగ్జాక్ట్లీ 3:30 4 o'clock అలా ఒక ప్లేస్లో మీట్ అవుదాము అనేసి మీట్ అయ్యాము. ఇంకా వెళ్ళే దారిలో ఇంకా చాలా జర్నీ ఉంది. మసిరాకి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. అందుకనేసి ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం టీ అవి తాగుదాము అనేసి ఇక్కడ ఆగాము. మసిరాకి వెళ్ళడమేమో కానీ చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళందరూ కూడా ఈ చలికాలంలో 3 o'clock లెగడం అంటే మామూలు విషయమా? అయినా కూడా పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా లేసి బయలుదేరారులేండి. ఇక వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తూనే ఉన్నాము. చూడండి ఎట్లా ఉందో ఎడారి అంతా. ఇంకా ఇక్కడ ఒక హోటల్ అయితే కనిపించింది. అమ్మాయి అందరి ప్రాణాలు అయితే లేసి వచ్చాయి. అప్పటికే 10 అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దాము అనేసి ఇంకా హోటల్కి అయితే వెళ్ళాము. వెళ్ళేదారంతా ఎడారి కదా, అక్కడ ఈ హోటల్ ఉండడమే గొప్ప అనిపించింది. ఇంకా అందులో వేరే హోటల్ అని అనడం మా పిల్లలు, ఉన్న హోటల్లో అయితే చదువుకోండి అనేసి ఇక్కడ ఒక దోశ, కొంచెం ఇడ్లీ, కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. టేస్ట్ అంటే ఓకే బాగానే ఉంది ప్రస్తుతానికైతే. ఇంకా అడ్జస్ట్ అవ్వాలి కదా, ఇంకెక్కడ ఫుడ్ దొరికేటట్టు అయితే లేదు. మసీరాకి వెళ్ళే వరకు కూడా ఎక్కడ ఫుడ్ అయితే దొరకదు. సో బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చాము. నమ్ముతారా, ఒక 4-5 అవర్స్ అయిన తర్వాత ఫేరీ దగ్గరికి అయితే వచ్చాము. నేనైతే ఏదో ఇక్కడే ఫేరీ, ఇక్కడ పోర్ట్స్ ఉన్నాయి కదా చుట్టుప్రక్కల, సో అక్కడ ఉంటుంది అనుకున్నా. కానీ 4 అవర్స్ 5 అవర్స్ పట్టిందండి ఈ ప్లేస్కి వెళ్ళడానికి. మేము అనుకున్న ఫెరీ ఒకటి, ఎక్కింది ఇంకొక ఫెరీ. మేమందరం పిల్లలందరూ కూడా ఫెరీలో హ్యాపీగా జాలీగా నవ్వుకుంటూ హ్యాపీగా వెళ్ళొచ్చు అనేసి ఏదేదో ప్లాన్ చేసుకున్నాము. కానీ తీరా వెళ్ళిన తర్వాత అయితే ఇక్కడ చూడండి మొత్తం క్రౌడ్ అనమాట. ఆ ఫెరీస్ ఎక్కడానికి అంత ఫైటింగ్ జరుగుతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత. నేనంటే నేను ముందు అనేసి కార్ పార్కింగ్ అంటే ఫెరీలో పార్క్ చేసి వెళ్ళాలి కదా, సో లైన్గా నిలబడ్డారు. మన దేశం వాళ్ళు కాదండి, వేరే దేశం వాళ్ళు కూడా ఫైటింగ్ చేస్తున్నారు. నాకైతే ఆశ్చర్యం అనిపించింది, ఏంటి క్రౌడ్ అనేసి. ఇంకా ఎవరికి వాళ్ళు ఏ ఫెరీ దొరికితే ఆ ఫెరీ ఎక్కి వెళ్ళిపోదాం అనేసి డిసైడ్ అయితే అయ్యాము. ఒక్కొక్క ఫెరీకి ఎన్నో అవర్స్ గ్యాప్ ఉంది. ఇంకా చాలా లేట్ అయిపోతే మాత్రం సన్సెట్ వచ్చేస్తుంది. ఇంకా వెళ్ళినా కూడా వేస్టే మసిరాకి. సరే ఎవరికి వాళ్ళైతే వెళ్దాం అనేసి ఫస్ట్ మేమైతే ఇక్కడ దీంట్లో ఒక్కరికి మాత్రం కార్ పార్కింగ్ దొరికింది. అందులో మా ఫ్యామిలీ మాత్రం ఎక్కేసాము. మాతో పాటు వచ్చిన వాళ్ళు మీరైతే ఫస్ట్ వెళ్ళిపోండి, ఎందుకంటే మళ్ళీ వేరే ఫెరీలో అసలు కార్ పార్కింగ్ ఇంతమందికి అయితే దొరుకుతుందో లేదో, మేము 45 మినిట్స్లో వచ్చేస్తాం అనగానే ఇంకా మేము కూడా సరేలే ఒక 1 అవర్ డిఫరెన్స్లో వచ్చేస్తారులే అనేసి మేము ఎక్కేసి వెళ్ళిపోయాం మసిరాకి. అసలు ఎక్కాల్సింది ఇక్కడ కనిపిస్తున్న ఫెరీలో ఎక్కాలి. ఇది ఈ ఫెరీలో ఎక్కాలంటే ముందే ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవాలంట. ఆ సంగతి మాకు తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది. మేము ఎక్కింది వేరే ఫెరీ కదా, సో అది కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనుకోండి, బాగానే ఉంది. కాకపోతే కార్కి కార్కి మధ్యలో గ్యాప్ చూడండి, అటు కొంచెం అటు ముందుకెళ్ళాలన్నా కూడా స్పేసే లేదు. ఏదో కష్టపడి కష్టపడి కొంచెం ముందుకైతే వెళ్ళాము. ఇంకా అప్పటికే కొంచెం ఎండ అయితే ఎక్కువ ఉంది. మళ్ళీ వచ్చేసి కార్లో కూర్చున్నాము. కొంతమంది అయితే పైకి ఎక్కి మొత్తం వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే అంత సాహసం చేయలేకపోయాను, ఎందుకో భయం వేసింది. కామ్గా వచ్చేసి కార్లో కూర్చొని మసిరాలో దిగితే చాలు అనుకొని ఇంకా కూర్చున్నాను. ఇక మాతో వచ్చిన వేరే ఫ్యామిలీస్ కూడా ఎప్పుడు వచ్చారు, ఎన్ని అవర్స్ తర్వాత మమ్మల్ని మీట్ అయ్యారు, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. కానీ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూడండి ప్లీజ్. Bye bye.